హలో అండి, ఈరోజు అయితే తాటిబూర్లు వేస్తున్నాను. చాలా కమ్మగా రుచిగా ఉంటాయి. అది ఎలా తయారు చేస్తున్నాను చూడండి. నేను తాటిపళ్ళు తీసుకున్నాను. ముందుగా ఇలా కాగొట్టుకున్నాక ఇలా తీసుకోవాలి. ఇలా కొట్టుకుంటే కాయ సిదిగి లూజ్ అవుద్ది, పేసు లూజ్ అవుద్ది, బాగా వద్దమంటే తీసుకునేటప్పుడు మనం ఇలా డిప్పున్న కాయలు తీసుకోవాలి, డిప్పలేని కాయలు తీయకూడదు, కండ్ర వచ్చేద్ది. ఇలా చెతగొట్టుకుండి ఇలా తీసుకుండి నిమిషాల పాటు ఇలా ఉంచాలి. ఇలా బాగా చూసుకోవాలి, లోపల పెంకు పురుగు కట్ట ఉంటుంది. తాజాగా ఉన్న కాయలు ఇప్పుడు ఇలా తీసేసుకోవాలి. తొక్కలు తీసేసుకున్నాక నీటిలో ఇలాగా తడి చేసుకుండి ఈ టెంకల్ని ఇలా కొట్టాలి. పేసి బాగా వద్ది. పేసిన చూసారు ఎలా వస్తుందో. ఒక 10 నిమిషాలు ఉంచుదాం. ఇప్పుడు పేసిన తీసుకుందాం. ఎలాగంటే పేసి వచ్చేద్ది. ఇలా తీసేసుకోవాలి శుభ్రంగానే. ఎలాగనుకుంటే పీస్ అంతా వచ్చేద్దండి. మొత్తం అంతా పీస్ తీసుకోవాలి. తాటి రొట్టు చాలా బాగుంటుందండి. తాటి రొట్టు వేసుకోవచ్చు, తాటి బూరెలు వేసుకోవచ్చు, తాటిగారులు వేసుకోవచ్చు, తాటి ఇడ్లీ వేసుకోవచ్చు. పీసు శుభ్రం తీసేసుకున్నాక ఇందులో అర కేజీ నూక వేస్తున్నాను, ఊరు నూక. నేను అర కేజీ బెల్లం వేస్తున్నాను.
వేసుకున్నాక మూడు కలిపి ఇలా కలిపేసుకోవాలి. ఇంకా పేసం ఎక్కువగా ఉందండి, కొద్దిగా నూకేసుకుందాం. వేసుకున్నాక ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాం. నూక పేసు బాగా మగ్గుతుంది. ఆయిల్ ఇటు ఎక్కింది. చిన్నగా మంటెట్టుకోవాలి, లేకపోతే నూక ఉడకదు. ఎగిపోని తీసేసుకుందాం. టేకు వేసాను నేను.